యువ క్రికెటర్లను ప్రోత్సహించడంలో భారత మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ఎప్పుడూ ముందుంటాడు. అది జాతీయ జట్టుకు ఆడేటప్పుడైనా, ఐపీఎల్కు ఆడేటప్పుడైనా యువ బౌలర్లను ఎంతగానో మోటివేట్ చేస్తూ ఉంటాడు. వికెట్ల వెనక ఉన్నా ఎప్పటికప్పుడు వారికి సలహాలు ఇస్తూ అద్భుతమైన ఫలితాలు రాబడుతూ ఉంటాడు. ధోని మెంటార్షిప్లో అద్భుతమైన ఆటగాళ్లుగా ఎదిగిన వాళ్ళు చాలామందే ఉన్నారు. ఐపీఎల్ చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడిన దీపక్ చాహర్ కూడా ధోని శిష్యుడే. చెన్నై విజయాల్లో దీపక్ చాహర్ కీలక పాత్ర పోషించాడు. పలు సీజన్లలో అద్భుతమైన స్పెల్స్తో ఆకట్టుకున్నాడు. అయితే గాయాలు, ఫిట్నెస్ సమస్యలతో గత సీజన్లలో నిరాశపరిచాడు. వేలంలో దీపక్ చాహర్ కోసం చెన్నై కూడా ప్రయత్నించినా కుదరలేదు. కానీ అతనికి ఉన్న రికార్డు దృష్ట్యా ముంబై ఇండియన్స్ వేలంలో దీపక్ చాహర్ను భారీ బిడ్ వేసి దక్కించుకుంది. అతన్ని ముంబై ఇండియన్స్ ఏకంగా 9.25 కోట్ల రూపాయలకు సొంతం చేసుకుంది. 2 కోట్ల రూపాయలతో వేలంలోకి వచ్చిన చాహర్ కోసం ముందు నుంచి ముంబై వేలంలో దూకుడునే ప్రదర్శించింది. పంజాబ్, చెన్నై జట్లతో పోటీపడి దీపక్ను కొనుగోలు చేసింది ముంబై ఇండియన్స్. ఇదిలా ఉంటే చెన్నైకే ఆడాలని కోరుకున్న దీపక్ చాహర్ వేలం తర్వాత తొలిసారి స్పందించాడు. చెన్నైకి వీడ్కోలు చెబుతూ ఎమోషనల్ అయ్యాడు. తన కెరియర్ ఈ స్థాయిలో ఉండడానికి మహీబాయ్ కారణమని చెప్పాడు. మహీబాయ్కి రుణపడి ఉంటానని చెప్పుకొచ్చాడు. ఒత్తిడికి లోనైన ప్రతిసారి ధోని చెప్పిన మాటలు ఎంతగానో ఉపయోగపడ్డాయన్నాడు. ఐపీఎల్ కెరియర్లో చెన్నైతో తనకున్న అనుబంధం ఎంతో ప్రత్యేకమైందన్నాడు. రాజస్థాన్కు చెందిన 32 ఏళ్ల దీపక్ చాహర్ దేశవాళీ క్రికెట్లో రాణించి వెలుగులోకి వచ్చాడు. దీంతో 10 లక్షల కనీస ధరకు 2016లో రైజింగ్ పూణే సూపర్ జైంట్స్ సొంతం చేసుకుంది. అప్పుడు ఆ జట్టులో ధోని కూడా ఆడాడు. అతడి ప్రతిభను గుర్తించి 2018లో సిఎస్కే కొనుగోలు చేసేలా చేశాడు ధోని. 80 లక్షలకు వేలంలో సిఎస్కే అతడిని కైవసం చేసుకుంది. ఇక 2022 వేలంలో సిఎస్కే దీపక్ చాహర్ కోసం ఏకంగా 14 కోట్లు వెచ్చించింది. 2018 నుంచి 2024 సీజన్ వరకు చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడాడు. ఇప్పటి వరకు అతడు 81 ఐపీఎల్ మ్యాచ్లు ఆడగా అందులో 77 వికెట్లు తీశాడు. వచ్చే సీజన్లో ముంబై ఇండియన్స్ తరపున ఎంట్రీ ఇవ్వబోతున్నాడు.